V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
డిఫరెంట్. ఎంత సాలరీ వస్తుందండి ఒక అక్కడ ఒక టీచర్‌కి నార్మల్‌గా?
టీచర్‌కి సే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఒక ఫైవ్ ఇయర్స్ ఎక్స్‌పీరియన్స్ ఉంది అని చెప్పేసి అనుకుంటే మనం మినిమం ఒక two lakhs Salary expect చేయొచ్చు Per month.
హ్మ్. okay. A month. హ్మ్.
దాంతోపాటు ఎక్కువ శాతం వాళ్ళే హౌసింగ్ ఇస్తారు. టీచింగ్‌లో అయితే వాళ్ళే హౌసింగ్ ఇస్తారు.
ఓకే.
సమ్మర్ హాలిడేస్ ఉంటే నాకు six weeks summer holidays.
హ్మ్. Six వీక్సా? ఇక్కడ టీచర్స్ పాపం ఎంత కష్టపడతారండి. సిక్స్ వీక్స్ అంటే ఇంకేమైనా ఉందా అసలు?
Six weeks summer holidays most of the స్కూల్స్లో పెయిడ్ సమ్మర్ హాలిడేస్ ఉంటాయి.
ఓహ్!
అండ్ వింటర్ నాకు వచ్చేసి త్రీ వీక్స్, డిసెంబర్లో త్రీ వీక్స్ వింటర్ హాలిడేస్ ఉంటాయి, పెయిడ్ ఉంటుంది అనమాట.
పెయిడ్. బావుందండి అసలు. ఇక్కడున్న టీచర్లందరూ చైనా వచ్చేయొచ్చు గమ్మున ఇంగ.
యా, బాగుంటుంది.
ఏం టీచ్ చేస్తారు మీరక్కడ?
నేను వచ్చేసి ఫిజిక్స్ అండ్ సైన్స్ టీచ్ చేస్తాను నేను అక్కడ.
ఓకే. స్టూడెంట్స్ ఎలా ఉంటారు? I mean చదువు ఎడ్యుకేషన్, క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఎలా ఉంటుంది?
క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ మాది మొత్తం వచ్చేసి యూకే నేషనల్ కరికులం.
ఓకే.
మొత్తం కేంబ్రిడ్జ్ ఒకటి, ఐబీ ఒకటి, ఇవి మన ఎడెక్సెల్ ఒకటి, ఈ మూడు మనం సర్వ్ చేస్తాం అనమాట వాళ్ళకి, టీచ్ చేస్తాం వాళ్ళకి.
హ్మ్. ఓకే. హ్మ్.
సో మొత్తం యూకే బేస్డే ఉంటుంది.
ఎక్సెప్ట్ your school అంటే నార్మల్‌గా చైనా స్కూల్స్‌లో తీసుకోండి. ఎలా ఉంటుంది క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్?
బాగుంటుంది. అది చైనీస్ నేషనల్ కరికులం అంటారు, అది Chinese national Curriculum ఉంటుంది.
Chinese national curriculum.
ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తాను, మీరు స్కూల్ గురించి అడిగారు కాబట్టి. నేను ఇంతకుముందు ఒక బైలింగ్యువల్ స్కూల్లో చేస్తుండే.
హ్మ్. ఓకే.
బైలింగ్యువల్ స్కూల్ అంటే చైనీస్ ఉంటుంది, ఇంగ్లీష్ ఉంటుంది, కానీ చాలా కంట్రోల్డ్ ఉంటుంది అనమాట.
హ్మ్. ఓకే. ఇంగ్లీష్ కంట్రోల్డ్ ఉంటుంది.
ఇంగ్లీష్ కంట్రోల్డ్ ఉంటుంది.
హ్మ్.
So sudden all of a sudden పోలీసులు వచ్చారు.
ఓకే.
వీళ్ళేంటబ్బా పోలీసులు వచ్చారు అని చెప్పేసి అంటే అకాడమిక్ స్టార్ట్ అవుతుంది అప్పుడే.
హ్మ్.
వచ్చేసి టెక్స్ట్ బుక్లు తీశారు, జాగ్రఫీ ఒకటి, హిస్టరీ టెక్స్ట్ బుక్లు ఒకటి.
ఓకే.
పలానా పలానా పేజ్ నెంబర్ నుంచి పలానా పేజ్ నెంబర్ వరకు ఆ పేజీలు చింపేశారు. చింపేసి వెళ్ళిపోయారు.
ఎందుకు? హ్మ్.
మేము సరే పోలీసులు ఉన్నారు, మేమేం మాట్లాడలేదు అప్పుడు.
ఓకే.
తర్వాత మెల్లి మెల్లి ఒక ఆల్మోస్ట్ వన్ మంత్ తర్వాత, వన్ మంత్ లోపల వాళ్ళు ఏం అడుగుతున్నారో ఏం చెప్పలేదు వాళ్ళు, మా మేనేజ్మెంట్ కూడా ఏం చెప్పలేదు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఎందుకు చింపేశారు పేజెస్ అని చెప్పేసి అన్న. I వాజ్ సో క్యూరియస్ అసలు అని చెప్పేసి చూస్తే వాళ్ళు ఏమన్నారంటే, ఇది international text book, international text బుక్లో చైనా గురించి వేరేలాగా ఉంటుంది.
హ్మ్. ఎందుకు? వై?
నేను ఎస్పెషల్లీ హిస్టరీ అండ్ జాగ్రఫీ ఈ పలానా పేజ్లో మనలాగా లేదు, ఇక్కడ చైనీస్ గవర్నమెంట్కి ఇంక్లైన్డ్గా లేదు.
హ్మ్.
సో ఈ పేజీలు చింపేసి వెళ్ళిపోయారు వాళ్ళు.
ఓకే. ఓహ్!
నెక్స్ట్ ఇయర్ చూస్తే జాగ్రఫీ టీచర్ లేడు. అంటే అంటే చాలా రిస్ట్రిక్ట్ చెప్పేశారు.
హ్మ్.
చైనీస్ జాగ్రఫీ టీచర్ని పెట్టుకున్నారు, వాడు ఇంగ్లీష్ మాట్లాడేటాడు, వాడు చెప్పుకుంటున్నాడు, హిస్టరీ టీచర్ అవుతున్నాడు, కానీ వాడికి చాలా రిస్ట్రిక్షన్స్.
హ్మ్.
ఈ రెండు సబ్జెక్ట్స్ కొంచెం
డిఫరెంట్ ఉంటుంది. అంటే మనకి చెప్పే చైనా స్టోరీస్ వేరుంటాయి. మనం ఇక్కడ తెలుసుకునేవి చైనా మనకొక శత్రు దేశం. మనకి మనకి వాళ్ళకి పొత్తు పడదు.
అవును
ఎప్పుడూ గొడవలుంటాయి.
అవునవును
మనకి హిస్టరీ బుక్స్‌లో గూడా వాళ్ళ గురించి చాలా డిఫరెంట్‌గా కైండ్ ఆఫ్ నెగెటివ్‌గానే చదువుకుంటూ ఉంటాం.
అవునవును అవునవును
మరి వాళ్ళ దగ్గర వాళ్ళకి నెగెటివ్‌ని అసలు ఇక్కడ ఇలా చెప్తారనే విషయమైనా తెలుసా?
ఒకటి, సో ఇదొక నెగటివ్ థింగ్ మాట్లాడతాను నేను ఇండియా, ఇండియన్ పాపులేషన్, ప్రస్తుతం ఉన్న జనరేషన్ గురించి.
హ్మ్. హ్మ్.
మనం ఎక్కువ టైం అన్నెసరీ థింగ్స్ గురించి మనం వేస్ట్ చేస్తాం.
ఓకే.
ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న ఇష్యూ అయింది, ఆ ఇష్యూ గురించి మనం ఓవర్గా దాని గురించి మనం చూస్తాం అనమాట.
హ్మ్. ఓకే. హ్మ్.
వాళ్ళు ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ అప్పట్లో మనకి ఇండియా చైనా బార్డర్ ఇష్యూ అయింది.
హ్మ్. అవును.
నేను కావాలని మా వైఫ్ అనేది అసలు మాట్లాడకు మాట్లాడకు వీళ్ళ దగ్గర మాట్లాడకు, మన కంట్రీస్ అసలు వార్లో ఉంది మాట్లాడకని.
హ్మ్. హ్మ్.
నేను కావాలని ఇద్దరు ముగ్గురిని అడిగా, do know this is happening అని చెప్పేసి అంటే what is happening అన్న, ఇట్లా బార్డర్ దగ్గర టెన్షన్ ఉంది అని చెప్పేసి అంటే I don't know is it really happening అని చెప్పేసి అన్నారు.
okay. హ్మ్.
వాళ్ళ మీడియా Is government owned, వాళ్ళు ఏం చూపించాలనుకుంటే అది మాత్రమే చూపిస్తారు.
హ్మ్.
నేను iDream నేను మొత్తం చూపించేసా అంటే కుదరదు.
హ్మ్.
You as an iDream నువ్వు గవర్నమెంట్ కింద ఉంది ఇది చూపిస్తా అని చెప్పి సెన్సార్డ్ న్యూస్ మాత్రమే బయటికి వెళ్తుంది.
ఓహ్!
ఇవాళ అన్సెన్సార్డ్ న్యూస్కి వెళ్ళిపోతే iDream is a history.
Okay. అంటే వాళ్ళ పర్మిషన్ లేనిదే కనీసం న్యూస్ కూడా మీరు బయట పెట్టలేరు.
All all government owned media channels మాత్రమే ఉంటాయి.
ఓకే. అంటే వాళ్ళు ఆ గవర్నమెంట్ ఏం చెప్పాలనుకుంటే అది మాత్రమే చూపిస్తారు.
అది మాత్రమే చూపిస్తుంది.
లేదు ఇది జరుగుతుంది, ఇది ఒరిజినాలిటీ అని చూపించడానికి ఉండదు.
లేదు అంటే వాడు చూపించుకుంటాడు, వాడికి ఏం చూపించాలనుకుంటే అదే చూపించుకుంటాడు అంతే. ఇంకా this is called censored.
హ్మ్. Censored news.
మనకేంటంటే Censored news అని చెప్పేసి ఉంటుందన్నమాట, అది మాత్రమే చూపిస్తారు మనకి.
ఓకే. సో, మనకిక్కడ జరిగేది, మనం వాళ్ళ గురించి ఇక్కడ మాట్లాడుకునేది అసలు వాళ్ళకి తెలియని కూడా తెలియదు.
తెలియనే తెలియదు. అప్పుడు నేను నిజంగా పరిచయం అవునా అని చెప్పేసి I was like అరే అమ్మ తెలియదు కదా అన్నట్టుంది.
హ్మ్.
మా
అట్‌లీస్ట్ వాళ్ళకి మనకు వాళ్ళ శత్రు దేశం అనైనా తెలుసా?
శత్రుదేశం అన్న కాన్సెప్ట్ వాళ్ళకి లేదు.
ఓకే.
అంటే మెజారిటీ మళ్ళీ నీకేటో తెలుసురా అబ్బాయి అని చెప్పేసి అంటే నాకు తెలిసిన చిన్న సర్కిల్ ఉంటుంది కదా అబ్బాయి, ఆ సర్కిల్లో అయితే చూసిన దానికైతే శత్రుదేశం అనేది ఉండదు.
హ్మ్.
వాళ్ళకి ఎట్లుంటుంది అంటే you are a business man, నీకేం కావాలి, you you want business, కొనుక్కునేటోడు కావాలి.
okay.
ఇండియా భయంకరంగా పర్చేస్ చేస్తుంది, why will he consider you as an enemy country?
హుహు. మనమే కొనుక్కుంటాం గదా!
నువ్వు ఒక బిర్యానీ పాయింట్లో నువ్వు బిర్యానీ అమ్ముతున్నావు, వాడు వచ్చి అమ్ము కొనుక్కుంటున్నా అంటే భయ్యా భయ్యా అంటే నువ్వు వాడిని ఏ నువ్వు నా ఎనిమి, నువ్వు నా దగ్గర రాకని చెప్పేసి అంటావా?
హ్మ్. ఓకే.
రా అనవు కదా.
హ్మ్. హ్మ్.
అంతే, వాడికి వాడికి నువ్వు కోట్లాది బిజినెస్ ఇస్తున్నావు నువ్వు, వాడు ఎందుకు నిన్ను చూస్తాడు, ఇంకా మంచి చూసుకుంటాడు.
ఓకే. హ్మ్.
వావ్ ఇండియన్స్ అంటారు, We like Indians అంటారు.
హ్మ్. ఓకే.
వాళ్ళకి ఎలాంటి నెగిటివిటీ లేదు మన మీద అయితే.
ఇండియన్స్ ఇక్ ఓకే. ఇండియన్స్ ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఉంటారు గదా! మిమ్మల్ని ఎలా ట్రీట్ చేస్తారు అక్కడ చైనీస్ బయట స్కూల్‌లో గాకుండా బయట కనిపిస్తే మిమ్మల్ని ఎలా ఎలా ట్రీట్ చేస్తారు?
నిన్ననే ఒకరితో మాట్లాడాను అనమాట. అతను యూఎస్ నుంచి వచ్చాడు, నేను ఇక్కడ చైనా నుంచి వచ్చాను కదా.
హ్మ్.
యూఎస్లో అనేది భయంకరమైన రేసిజం ఉంటుంది.
ఓకే.
ఒక advantage in being in China ఏంటంటే రేసిజం ఉండదు.
హ్మ్.
చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా, ఆ బుడ్డలు బాగుంటారు క్యూట్గా తెల్ల పిల్ల.
ఓకే. <chuckles>
సో వాళ్ళు అంటారు మామా ఓ వై గోరెన్ అని చెప్పేసి అంటారు.
ఆ!
ఫస్ట్ అర్థం కాదు కదా, ఓ అంటే హీ, వై గోరెన్ అంటే ఫారినర్, చూడు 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 వాడు ఫారినర్ అని చెప్పేసి అంటారు.
ఆ! ఓకే. <laughs> ఓహ్! వాళ్ళు ఇంట్రెస్ట్ పెట్టి చూస్తారు.
సో వాళ్ళకి మనం ఒక ఫారినర్ అనమాట. మన పాపులేషన్ అక్కడ ఎక్కువ లేదు కదా, సో వాళ్ళకి వింతగానే ఉంటుంది.
హ్మ్.
మనల్ని చూసారు, వీడు కర్రగా ఉన్నాడు, వీడికి గడ్డం ఉంది, వీడు ఏంద్ర ఇంత జుట్టు ఉంది వీడికి అని చెప్పి
<chuckles>
కొంచెం అట్లనే ఉంటుంది.
డిఫరెంట్‌గా చూస్తారు గానీ రెస్పెక్ట్ ఇస్తారు.
డిఫరెంట్. అదొక ప్లస్ పాయింట్ నాకు.
హ్మ్. హ్మ్.
నువ్వు ఎందుకురా ఎన్నేళ్ళు అక్కడ ఉండిపోయావు అని చెప్పేసి అంటే they respect us.
హ్మ్.
Racism లేదు అట్లా అంటే నేను హండ్రెడ్ పర్సెంట్ మాట్లాడట్లేదు, మనం మెజారిటీ గురించి మాట్లాడుతున్నాం కదా.
ఓకే. హ్మ్. హ్మ్.
మెజారిటీకి అయితే రేసిజం లేదు అక్కడ.
ఓకే. ఎవరొచ్చినా they are welcoming.
They are welcoming.
Okay. ఇప్పుడు మన వాళ్ళెళ్లి ఇప్పుడు అక్కడ మనం ఇక్కడికొచ్చి వాళ్ళు నూడిల్స్ షాప్‌లు ఇవి ఇవి పెడతారు కదా! మన వాళ్ళు అక్కడికెళ్ళి రెస్టారెంట్స్ పెట్టే ఉంటారు కదా! ఏ ఒకరో ఇద్దరో అయినా.
ఉన్నాయి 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 ఉన్నాయి.
వాళ్ళ దగ్గర ఫుడ్ ఎలా పర్చేస్ చేస్తారు?
ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా.
హ్మ్.
ఒకరోజు లిటిల్ ఇండియా అని ఒక రెస్టారెంట్లో తినేసి మేము ఇంటికి వచ్చి, అరే మీకు చెప్పలేదా మా వైఫ్ పేరు కూడా వైశ్యునే, <laughs> అరే వైషు వాడు బిర్యానీ కంటే నీ బిర్యానీ బాగుందంటే ఒకటి ఇచ్చింది ఇట్లా, ఏంటి నీకు ఇంకా కాంప్లిమెంట్ ఇచ్చేయండి అంటే, వాడు బిర్యానీ నా బిర్యానీతో నువ్వు కంపేర్ చేస్తావేంటి అని చెప్పేసి అనమాట.
హ్మ్. హ్మ్. ఓకే. <laughs> ఓకే. ఆ! ఆ! ఓహ్!
ఒక బ్యాచిలర్ ఇక్కడికి వచ్చి వాడు స్టార్టింగ్ బిర్యానీ చేస్తే ఎట్లుంటుందో అట్లుంటుంది అనమాట అక్కడ బిర్యానీ
హ్మ్. హ్మ్. ఓహ్! అంటే కొత్త కొత్తగా మనం ఇప్పుడు నేర్చుకుంటే ఎలా ఉం
అన్నట్టు ఉంటుంది. వాడు ఏదో టమాటా వేసి ఏదో చేస్తాడు, అసలు అప్పుడప్పుడు తింటే చేతి గోరింటాకు పెట్టుకున్నట్టు ఉంటుంది.
మన పరువు పోయినట్టే కాదు పాపం. <chuckles> okay.
Not every restaurant but maximum అంతే. అంటే ఇక్కడ ఫుడ్ అలవాటు పడ్డోటికి అక్కడ తింటే
అది ఇండియన్ ఫుడ్ అని మనమే అనుకోము.
ఏంటంటే మన టేస్ట్ బడ్స్ సాటిస్ఫై చేసుకోవడానికి అదొక ఫీల్ గురించి మనం వెళ్తుంటాం తప్పిస్తే టేస్ట్ ఓకే ఓకేనే ఉంటుంది.
హ్మ్.
మనకి చైనీస్ వాళ్ళు wow this is so good so good అంటే నేను లోపల యా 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 అంటే
అసలు మన స్పైసెస్‌ని వాళ్ళకి ఎప్పుడైనా తగిలిస్తే అసలు బతకగలరంటారా?
అస్సలు ఛాన్సే లేదు.
హ్మ్.
మా ఇంటికి కొంతమంది చైనీస్ గెస్ట్ని పిలుస్తాం అనమాట.
హ్మ్.
మనం మనకేంటి మన అతిథి దేవో భవ కదా, వాళ్ళని సంతోషంగా పంపించాలి కదా. మా ఇంటికి ఎప్పుడు వచ్చినా వాళ్ళు ఏడ్చుకుంటూ వెళ్తారు.
ఆ! కారం తట్టుకోలేక.
స్టిల్ మేము కంట్రోల్గానే వేస్తాము, పాపం వాళ్ళు ఏడ్చుకుంటూ వెళ్తారు అనమాట.
హ్మ్. అయ్యో! కొంచెం కూడా కారం తినలేరు గదా వాళ్ళు?
కారం తినలేరు. వాళ్ళ స్పైసెస్ ఏంటంటే మసాలా ఉండదు, ఉట్టి కారం అయితే సిచువాన్ అట్లాంటి ఫుడ్ ఉంటుంది, చెంగ్డు సిచువాన్ అని చెప్పేసి ఫుడ్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
తింటే టంగ్ నంబ్ అయిపోతుంది, I can't talk, అంత స్పైసీ ఉంటుంది.
ఓహ్! okay.
కానీ ఓన్లీ మిరియాలు ఆర్ ఎండుమిరపకాయలు ఆ స్పైసీ ఉంటుంది.
హుహు.
మనము మంచిగా
మొత్తం మసాలాలన్నీ దట్టించి తగిలితే నషాలానికి అంటాలి.
అట్లుంటే మనకి బాగుంటుంది.
బావుంటది. మనం తింటే అదొక సాటిస్ఫాక్షన్ రావాలి.
యా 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 కానీ మెజారిటీ వాళ్ళు తినలేరు.
హ్మ్.
అట్లా తినరు కాబట్టి అట్లా సాఫ్ట్గా తెల్లగా అట్లుంటారు, మృదువుగా ఉంటారు అనమాట.
హ్మ్. మృదువుగా ఉంటారు. కానీ ఈ లైఫ్
మనం రెక్సోనా సబ్బులు వాడినంత మృదు.
మృదువుగా చర్మం కావాలంటే అది వాడాలి.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.